Pura Local.
Welcome to Pura Local. పూటకొక కొత్త సాంకేతిక పరిజ్ఞానంతో ప్రపంచం ముందుకు దూసుకెళ్తుంది అనడంలో సందేహమే లేదు. అందులోనూ ఇటీవల వచ్చిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే ఉన్నది లేనట్లు, లేనిది ఉన్నట్లు క్రియేట్ చేస్తుంది. అయితే దీన్ని కొందరు మంచి కోసం వినియోగిస్తుంటే మరికొందరు మాత్రం చెడుగా వినియోగిస్తున్నారు. ఈ వాడకం అనేక అనర్థాలకు దారితీస్తుంది. రాజకీయ, దేశ వ్యతిరేకత, అశ్లీల కంటెంట్ ను ప్రచారం చేయడానికి కొందరు దీన్ని వాడుతున్నారు. ఏఐని ఉపయోగించుకుని డీప్ ఫేక్ వంటి చిత్రాలను క్రియేట్ చేసి దారుణాలకు ఒడిగడుతున్నారు. తాజాగా సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి కూడా ఈ డీప్ ఫేక్ బారిన పడ్డారు. మెగాస్టార్ చిరంజీవి ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలుగా మార్చి వెబ్సైట్లు, సోషల్ మీడియాలో దుండగులు పోస్ట్ చేశారు. దీంతో అవి కాస్త వైరల్ గా మారాయి. ఇది గమనించిన ఆయన వెంటనే సిపి విసి సజ్జనార్ కు ఫిర్యాదు చేశారు. అనంతరం కోర్టును సైతం ఆశ్రయించడంతో న్యాయస్థానం ఆదేశాలతో సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేపట్టారు. తన పేరును దెబ్బతీసేలా డీప్ ఫేక్ వీడియోలు రూపొందిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మెగాస్టార్ డిమాండ్ చేశారు.